కళ్యాణదుర్గంలో అక్రమాలకు పాల్పడిన ఉషశ్రీ గెలుపునకు అవకాశం లేకపోవడంతో పెనుకొండ పంపించారని తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి సవిత విమర్శించారు. ప్రజలకు మోసపూరిత మాటలు చెప్పే శంకరనారాయణ, ఉషశ్రీ చరణ్లు వచ్చే ఎన్నికల సమయానికి ఎక్కడుంటారో వారికే తెలియదని ఎద్దేవా చేశారు. కూటమి అధికారంలోకి వచ్చాక పెనుకొండ నియోజకవర్గంలో తాగునీటి సమస్య పరిష్కరించడమే తన తొలి ప్రాధాన్యత అని సవిత తెలిపారు. పెనుకొండను పర్యాటకంగా అభివృద్ధి చేయడంతో పాటు యువతకు ఉపాధి కల్పించే కియా తరహా పరిశ్రమలు తీసుకురావడమే తన లక్ష్యమని చెబుతున్న తెలుగుదేశం అభ్యర్థి సవితతో ETV ముఖాముఖి.
సత్యసాయి జిల్లా పెనుకొండలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సవిత ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో వైకాపా ఎమ్మెల్యేను గెలిపించుకున్న ప్రజలు ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేసి ఈసారి ఎమ్మెల్యేగా సవితను గెలిపించాలనే ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో సవిత ఊరూరా గ్రామ గ్రామాన వెళ్లి ఎస్సీ కాలనీలు, బీసీ కాలనీలకు వెళ్లి ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. సవిత గారిని అడిగి తెలుసుకుందాం ఈ నియోజకవర్గంలో ఎలా ఉంది అన్నది. మీరు అన్ని చిరు గ్రామాలకు కూడా వెళ్తున్నారు, ఈవెన్ కాలనీలను కూడా వదిలిపెట్టకుండా వెళ్తున్నారు. ఎలా ఉంది స్పందన?
ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినందుకు ప్రజలు భయపడిపోతున్నారు. జగన్ అంటేనే భయపడిపోతున్నారు. ఎక్కడ చిక్కితే అక్కడ గంజాయి కనిపిస్తుంది, మాఫియా కనిపిస్తుంది, దోపిడీనే కనిపిస్తుంది తప్ప వాళ్ళకు ధైర్యం కనిపించడంలా తెలుగుదేశం పసుపు జెండా కనపడే లోపల వాళ్ళకు ఉత్సాహం పెరిగింది. అంతేకాకుండా గతంలో ఎక్కడ చూసిన అభివృద్ధి తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగినవే. మేము వేసిన రోడ్లే కనిపిస్తున్నా, మేము వేసిన లైట్లే, మేము ఎక్కడ చూసినా తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధే కనిపిస్తుంది తప్ప 5 సంవత్సరాలుగా అభివృద్ధి శూన్యం అనేది ప్రజలకు తెలుసుకున్నారు. ఈసారి రాబోయేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అని స్వచ్ఛందంగా వాళ్లే తెలియజేస్తున్నారు.
అంటే గతంలో పెనుగొండ ప్రజలు ఓటేసి గెలిపించిన వైకాపా ఎమ్మెల్యేను ఈ ప్రభుత్వము, వైకాపా పార్టీ బదిలీ చేసింది అనంతపురం ఎంపీగా. అదేవిధంగా కళ్యాణదుర్గంలో అనేక అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఎదుర్కొన్న అక్కడి మంత్రిని ఇక్కడికి బదిలీ చేశారు ఉషశ్రీని. ఈ నేపథ్యంలో అసలు మీ ప్రచారాస్త్రాలుగా ఏంటి?
అక్కడ చెత్త తీసుకొచ్చి ఇక్కడ చెత్త, ఇక్కడ చెత్త తీసుకొచ్చి అక్కడ చేస్తే బంగారేం కాదు సార్. జగన్మోహన్ రెడ్డి చెత్త మీద పన్ను అయితే వసూలు చేయగలిగారు కానీ ప్రజలందరికీ అర్థమైపోయింది. కళ్యాణ్ దుర్గంలో మేడం గారు ఏం చేశారు, ఇక్కడ శంకర్ నారాయణ గారు ఏం చేశారో ప్రజలందరికీ అర్థమైంది. ఇక్కడ శంకర్ నారాయణ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు వైసీపీ నాయకుల పైన కేసులు పెట్టారు, మా పైన కేసులు పెట్టారు. అక్కడ మేడం గారి పరిస్థితి కూడా అంతే. అక్కడ ఎవరైతే ఆమె భుజస్కంధాల మీద మోసుకొని ఖర్చు పెట్టుకొని ఆమెను ఎమ్మెల్యే చేసి మంత్రి చేసిన తర్వాత వాళ్ళపైన కేసులు పెట్టడం, ఆమె భయానికి తట్టుకోలేక ఇతర రాష్ట్రాలకు వెళ్ళి కూడా దాచుకుంటున్నారు. మరి అక్కడే అభివృద్ధి చేసింటే కళ్యాణ్ దుర్గం నుంచి ఆమెను ఇక్కడ ఎందుకు పంపిస్తారు? ప్రజలు ఎట్లా ఒప్పుకుంటారు?
గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి అన్ని చెరువులకు నీళ్లు ఇస్తామన్నారు నియోజకవర్గ వ్యాప్తంగా. అయితే చెరువులకు నీళ్లు ఇవ్వలేకపోయారు. అది సాధ్యమవుతుందా మీరు మిమ్మల్ని ప్రజలు గెలిపిస్తే?
కృష్ణా జలాల్ని తీసుకొచ్చి మా ప్రభుత్వంలో ప్రజలకు అంకితం చేసిన అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు తాగుతున్న నీరు చంద్రబాబు నాయుడు గారు, పంటలు వస్తున్నాయి ఇంకా బోర్లో రీఛార్జ్ అవుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు శంకర్ నారాయణ గారు కాలువలంటూ వెళ్తూ ప్రతి చెరువుకి నీళ్లు ఇస్తాను, ప్రతి కెనాలు వెడల్పు చేస్తానని చెప్పి వాగ్దానాలు చేశారు. తాగడానికి నీళ్లు ఇవ్వలేని శంకర్ నారాయణ గారు వైసీపీ ప్రభుత్వం గురించి మేము ఎందుకు సార్ మాట్లాడడం, ప్రజలకే అర్థమైపోయింది. కనీసం మెయింటెనెన్స్ కూడా చేతగాని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇంటింటికి కొలాయిస్తాం, ప్రతి చెరువుకి నీళ్లు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు అనే విషయం ప్రజలందరికీ అర్థమైపోయింది.
కియా పరిశ్రమ తెచ్చి ఒక రికార్డు సృష్టించారు తెలుగుదేశం ప్రభుత్వంలో. అయితే మహిళలకు ఇంకా ఇక్కడ ఎక్కువ ఉపాధి అవకాశాలు అవసరం ఉంది అనేది చెప్తున్నారు. మీరు ఏమైనా మహిళలకు సంబంధించి ఉపాధి సంబంధించి ఏమైనా ప్రణాళిక చేశారా?
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పరిశ్రమలు ఉన్నా అది చంద్రబాబు నాయుడు గారి విజనరీని. ఈ రోజు రాయలసీమలోకే ఒక వెలుగు కియా ఇంటర్నేషనల్ ఫ్యాక్టరీ రావడం వల్ల లక్షలాది మంది ఉపాధి పొందుతున్నారు. మేము కూడా మన రా కదిలిరా ప్రోగ్రామ్ కి మడకశిర వాళ్ళు, హిందూపూరు, అట్లా గోరంట్ల, పరిగి వాళ్ళంతా నా గవర్నమెంట్స్కి వెళ్తున్నారు. ఇప్పుడు మాకు రొద్దము, పెనుగొండ మండలాలు, సోమందేపల్లి మండలానికి గవర్నమెంట్స్ కావాలంటే ఖచ్చితంగా చేద్దామమ్మా. మహిళలకు పెద్ద పీట వేసే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా మహిళలకు గవర్నమెంట్స్ కూడా ఏర్పాటు చేద్దామన్నారు.
పర్యాటక కేంద్రంగా ఎంతో అభివృద్ధి చెందాల్సిన ఈ ప్రాంతం ఈ 5 ఏళ్లలో అసలు ఆ ఊస ఎత్తుకోలేదన్నారు. రెండోది, పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేస్తే, పెనుగొండ కోటను అభివృద్ధి చేస్తే ఇక్కడ ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడతాయని చెప్తున్నారు. మీరు అలాంటిది ఏమన్నా హామీలు ఇవ్వబోతున్నారా?
ఇది శ్రీకృష్ణదేవరాయల రెండో రాజధాని సార్. దీనికి ఒక చరిత్ర ఉంది. గతంలో కూడా మేము చెప్పాం, పైన ఇస్కాన్ టెంపుల్ మేము స్థలం కూడా ఇచ్చాం. అదే విధంగా టూరిజం కూడా మేము డెవలప్ చేయడమే మా కాన్సెప్ట్. టూరిజంగా పెనుగొండని అతి సుందరంగా కూడా మార్చబోతున్నాం.
ప్రధానంగా తాగునీటి సమస్య ఎక్కువగా ఉందంటున్నారు ఈ గోరంట్ల మండలము తదితర ప్రాంతాల్లో. మీ దృష్టికి వచ్చిన ప్రధాన సమస్యలేంటి? ఈ 5 ఏళ్లుగా ప్రజలు ఇబ్బంది పడుతున్న అంశాలేంటి?
ఏ సమస్య లేదు సార్. త్రాగునీరు సమస్య, సాగునీరు సమస్య, ఉపాధి సమస్య, రైతన్నల సమస్య, మహిళలకు రక్షణ లేదు. వ్యాపారాలు చేసుకుందామని బయట రాష్ట్రాల నుంచి వస్తే వీళ్ళు కట్టే ట్యాక్సులకు భయపడి ఉన్న ఫ్యాక్టరీలో తరలిపోయాయి. ఏ రంగాలు బాగులేవు. ఇవన్నీ మేము తీరుస్తాం. ఎందుకంటే గతంలో కూడా మేము ఈ కార్యక్రమాలన్నీ చేసాం. ఇప్పుడు 5 సంవత్సరాలుగా ప్యాచ్ వర్క్, రోడ్లు మెయింటెనెన్స్ కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తి చేయబోతున్నాం.
రానున్న తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధిని కాంక్షించే ప్రజలంతా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని, పెనుకొండ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి ఉపాధి మార్గాలను ఏర్పాటు చేస్తామని తెదేపా అభ్యర్థి సవిత చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, పెనుకొండ నుంచి.